Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయ్యిందా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే రకరకాల బ్రేక్ఫాస్ట్లు చేసేసానండి. ఒకే పిండితోటి నాలుగు రకాల బ్రేక్ఫాస్ట్లు చేసేసుకోవచ్చండి. ఎవరికి ఏది కావాలంటే అది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, పిండి ఒకటే మొత్తం అయిపోయింది. uttapam వేసాను చూసారా? ఇదిగోండి ఇక్కడ చిట్టి idly, చిట్టి చిట్టి idly. ఇది పాపాయి కోసం idly చూపిస్తాను ఉండండి. ఇదిగో చూసారా, ఇదేమో దోశలా వేసుకోవచ్చు. ఒకే పిండి అండి. dosa చూసారా ఎంత మెత్తగా ఉంటుందో. dosa వేసేసుకోవచ్చు. అలాగే uttapam వేసేసుకోవచ్చు. ఊతప్పాలు చూసారా, uttapam వేసుకోవచ్చు. అలాగే gunta ponganalu వేసుకోవచ్చు. ఇందులోనే వేసానండి నాన్ స్టిక్ది. చక్కగా చూసారా ఎంత బాగా వచ్చిందో. gunta ponganalu చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే idly, చిట్టి idly ఒకటి, రెండు, ఇదిగోండి ఇది ఒకటి మూడు మూడో రకం, ఇది నాలుగు, ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. అయితే నేను ఎప్పుడు కూడా ఏదో ఒకటి ప్రోటీన్ కోసం అని చెప్పి నానబెడుతూ ఉంటాను. ఈరోజు పల్లీలు ఉడికించానండి, అదే వేరుశనగ గుళ్ళు ఉడికించాను అనమాట. ఎప్పుడు కూడా వేరుశనగ గుళ్ళు కానీ శనగలు కానీ కాబూలి శనగ కానీ ఏదో ఒకటి ఇట్లాగా ఉడకపెట్టి పెడుతూ ఉంటాను అనమాట. అట్లా మధ్యాహ్నం స్నాక్లా తినడానికి. ఇదండి హెల్దీ హెల్దీ రెసిపీస్ అన్నీ. నేను చూసారా, ఇది కూడా అయిపోవస్తుంది, దీన్ని కూడా తీసేద్దాం. ఇది ఇది లాస్ట్లో ఉన్నది క్యారెట్, ఉత్త క్యారెట్ వేసి వేసాను అనమాట. ఉల్లిపాయలు అట్లాగే మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చండి. దీంట్లో ఊతప్పంలో అన్నీ రకరకాలు వేసుకోవచ్చు, మనకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఫాలో చేయండి అబ్బా, లైక్ చేయండి. Bye bye.